శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Live with God, ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, ఈ దినపు వాక్య భాగం యెషయా గ్రంథం 46వ అధ్యాయము 4వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే. దేవుడు మాట్లాడుతున్నాడు. మీ జీవితాలలో మీరు భయపడుతున్నారా? నేను పడిపోతున్నాను, నేను పడిపోతున్నాను, నేను పడిపోతున్నాను అన్నటువంటి ఆలోచన మీకు కలుగుతుందా? ఫినాన్షియల్గా కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనూ కావచ్చు, నా జీవితంలో నేను పడిపోతున్నాను, పరిశుద్ధతలో పడిపోతున్నాను, పవిత్రతలో పడిపోతున్నాను, విశ్వాస జీవితంలో నేను పడిపోతున్నాను, ఫినాన్షియల్గా నేను పడిపోతున్నాను, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోతుంది, ఏంటి నా జీవితం ఇలా అయిపోతుంది, ఇదిగో నన్ను ఆదరించు వారెవరు, నన్ను కాపాడువారెవరు, నన్ను రక్షించువారెవరు, ఏంటి నన్ను ఆదుకునేవారు లేరు, ఇదిగో పడిపోయిన నా స్థితిని లేపి నిలబెట్టేవారు లేరు అన్న ఆలోచన మన జీవితాల్లో చాలాసార్లు ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాలలో ఇలాంటి పరిస్థితులు వస్తుంటాయి. అయ్యో నేను పడిపోయానే, నా పరిస్థితి అలాగా అయిపోయిందే, నన్ను లేపేవారెవరు, నన్ను నిలబెట్టేవారెవరు అన్న ఆలోచన మన జీవితాల్లో మనకు కలుగుతుంటుంది. ప్రియులారా, ఈ ఆలోచనను తట్టుకోలేక, ఈ పరిస్థితులను తట్టుకోలేక లోకంలో ఉన్నవారు అనేకులు తమ జీవితాన్ని అంతమొందించుకుంటుంటారు. ఇక వద్దు నాకు ఈ జీవితం, ఇక నా జీవితం, ఈ జీవితం నాకు చాలు, ఇక నాకు ఈ జీవితం అవసరం లేదు, ఈ పడిపోయిన స్థితి నాకు అవసరం లేదు అన్న ఆలోచన మనకు కలుగుతుంటుంది. కానీ దేవుడు ఈరోజు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? దేవుడు మిమ్మల్ని లేపి నిలబెట్టడం కాదు, దేవుడు నిన్ను ఆయన చంకబెట్టుకుంటాడు, లేపి నిలబెట్టి. ఆమెన్. ఆయన ఎలాంటి వాడో తెలుసా? ఆయన నిన్ను మోస్తాడు. పడిపోయిన నిన్ను నువ్వు భయపడకు, నువ్వు అధైర్యపడకు, విశ్వాసాన్ని కోల్పోకు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ జీవితంలో ఆయన లేపి నిలబెట్టి ఆయన నిన్ను చంకబెట్టుకుంటాడు. ఎప్పటి వరకు అంటే ముదిమి వచ్చే వరకు, నువ్వు ముసలివాడవయ్యేంత వరకు, ఇదిగో ఈ జీవితంలో మనం చనిపోయేంత వరకు దేవుడు మనలను చంకబెట్టుకొని ఆయన ఎత్తుకుని వాడై ఉన్నాడు. ప్రియులారా, ఆయన ఎత్తుకుని వాడై ఉన్నాడు. మన వెంట్రుకలు నెరయు వరకు, మన జీవితం అయిపోయేంత వరకు నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయనను నమ్ముకొనగలిగితే, దేవుడు ఈరోజు నీతో ఏమన్నాడో తెలుసా? ఇదిగో నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నిన్ను నేను ఎత్తుకొనబోతున్నాను, ఆల్రెడీ నిన్ను ఎత్తుకొని ఉన్నాను, నిన్ను చంకబెట్టుకొని ఉన్నాను, నిన్ను చంకబెట్టుకొని ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని మాటలు ఈరోజు నువ్వు నమ్ముతావా?
దేవుని ఎదుట ప్రార్థిస్తావా? ఆయన ఎదుట ప్రార్థించు. తండ్రి, ఇదిగో పడిపోయిన ఈ స్థితిలో నుండి నన్ను లేపు, నిలబెట్టు అని మీరు ప్రార్థించండి. దేవుడు చేస్తున్న వాగ్దానం చాలా గొప్పదండి. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ఈ మాటలు చాలా గొప్పవండి. ఆయన తప్పక లేపుతాడు, ఆయన తప్పకుండా నిలబెట్టుకుంటాడు. ఆయన నిన్ను ఆశీర్వాదాలతో దీవెనలతో తిరిగి ఇదిగో నింపుతాడు. నీకు నీ కుటుంబానికి ఇదిగో ఆయన అండగా నిలిచే దేవుడు, నిన్నెత్తుకునే దేవుడు, ఆయన నిన్ను సంకన పెట్టుకునే దేవుడు. ఆయన వాగ్దానం చేసిన వాడు మర్చిపోయే దేవుడు కాదు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు మీ యొక్క జీవితాన్ని కొనసాగించండి, ఆత్మీయ జీవితాన్ని ఇదిగో మీరు ఆయన యందు కట్టుకోవడానికి స్థిరపడండి, సిద్ధపడండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, పోషిస్తాడు. ఆయన అందరికంటే ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని నిలబెట్టగలడని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.